ప్రియమైన యేసుక్రీస్తునందు ప్రియ సహోదరులారా, దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, నా జనులరా లేక నా ప్రజలరా, నా బోధను చెవియొగ్గండి, నా బోధకు చెవియొగ్గండి, నా నోటి మాటలకు చెవియొగ్గండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నోటి నుంచి వచ్చే మాటలు, దేవుని యొక్క నోటి నుంచి వచ్చే బోధ అది పరిశుద్ధమైంది, అది పవిత్రమైంది, అది జీవంతో కూడిన మాటలు. అందుకే ఆలకించండి అని దేవుడు సెలవిస్తున్నాడు, చెవియొగ్గండి. చాలామంది క్రైస్తవులుగా జీవిస్తూ కూడా, మేము దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ కూడా చాలామంది ఈ లోక సంబంధమైన క్రియలకు లోబడి, లోక సంబంధమైన ఆశ కోరికలకు లోబడి, లోక సంబంధమైన సుఖభోగములకు లోబడి వారు క్రైస్తవులైనప్పటికీ, దేవుని యొక్క సన్నిధిలోకి వస్తున్నప్పటికీ, ఆయన మందిరంలో ప్రవేశిస్తున్నప్పటికీ వారు ఆయన మాటలు ఆలకించలేని పరిస్థితిలో వారు ఉన్నారు. దుష్టుడి చేతిలో వారు బందీలై ఉన్నారు. పాపానికి బానిసలు ఉన్నారు. అపవిత్రమైన క్రియలకు బానిసలు ఉన్నారు. మోసపు క్రియలకు బానిసలై ఉన్నారు. ఒక్కసారి నువ్వు దేవుని కుమారుడవైతే నీ జీవితంలో ఇంకా ఏ పాపమునైతే విడిచిపెట్టకుండా నిన్ను దేవుని బిడ్డనని చెప్పుకుంటున్నావో ఒక్కసారి యేసయ్య మాటను ఆలకించి నీ యొక్క జీవితాన్ని మార్చుకో, నీ బ్రతుకును మార్చుకో. ఆయన నిన్ను బట్టి సంతోషిస్తాడు. ఆమేన్.